సత్యస్వరూపి అయిన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచూ ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృప వార్త కొలస్సీలకు వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, ఒకనితో ఒకడు అబద్ధమాడుకుడి. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మనము యేసు క్రీస్తు అను శరీరములో సాటి అవయవములమై ఉన్నామని, తప్పక ప్రతివాడు పొరుగువానితో సహోదరునితో నిజమే పలకాలని వాక్యం సెలవిచ్చుచున్నది. మనము ప్రాచీన స్వభావమును పరిత్యజించి దేవుని సన్నిధిలో నవీన పురుషునిగా సృష్టింపబడిన వాని పోలికను ధరించుకొని ప్రతివాడును సత్యమునే చెప్పునట్లుగా ప్రయాసపడాలని వాక్యములో రాయబడి ఉన్నది. అయితే దేవుని పిల్లలుగా మనము అబద్ధమాడుతూ జీవించినట్లయితే తద్వారా మన జీవితంలో ఎంతో నష్టాన్ని చవిచూస్తామని చెప్పుటకు సందేహమేమీ కూడా లేదు. మనం చెప్పేది చిన్న అబద్ధమే, మనము జరిగించేది చిన్న అబద్ధమనే కార్యమే. అయితే దాని వెనకాల దుష్టుడున్నాడు. ఆ అబద్ధమునకు జనకుడు సాతాను. అయితే వాడి క్రియలు మనల్ని ఎట్లాంటి నాశనానికి తీసుకుని వెళ్తాయో తెలుసుకుంటే మొట్టమొదటిగా మనం అబద్ధములాడితే దేవుని దృష్టిలో హేయులుగా మార్చబడతాం. మన ప్రార్థనలు, మన ఆరాధన, మన భక్తి దేవుని దృష్టికి అంగీకార యోగ్యంగా మార్చబడదు. కాబట్టి దేవునికి హేయకరమైన అబద్ధమును మనం విడిచిపెట్టాలి. రెండో మాటను మనం గమనిస్తే, అబద్ధములాడి వారి నోరుని ప్రభు మూసివేస్తాడు అని వాక్యంలో రాయబడి ఉన్నది. ఈ భూలోక సంబంధంగా మన నోరు మూయబడటానికి కారణం ఏంటంటే, మన నోటిలో నుండి రావాల్సిన ఆ మాటలన్నీ మూయబడటానికి కారణం ఏంటంటే మనం పలికే అబద్ధమే. అంత మాత్రమే కాదు, మూడవదిగా మనము అబద్ధమును విత్తుతున్నాం కాబట్టి తప్పనిసరిగా అబద్ధమనే పంటని మనం కోస్తాం. దీనికి మంచి ఉదాహరణ మన భక్తుడైన యాకోబు గారు. యాకోబు గారు ఇస్సాకు దగ్గర అబద్ధమాడి దేవుని ఆశీర్వాదాన్ని పొందాడు. మంచిదే. అయితే తద్వారా తన జీవితంలో ఏం జరిగిందంటే, తను ఒక్కడే తన తండ్రికి ఒక్క అబద్ధం చెప్తే తనకు మాత్రం తన పిల్లలు పది మంది అబద్ధం చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనం ఏదైతే విత్తుతామో ఆ పంట అత్యధికంగా కోసుకుంటామో. అబద్ధంను విత్తితే అబద్ధాన్ని అనేకులు మనల్ని చెప్పి మనల్ని అబద్ధం చేత మోసం చేసే వ్యక్తులు ఉంటారు. అలాగే నాలుగు విషయాన్ని మనం గమనిస్తే, అనన్య సిపోరాలు కొంత సొమ్మును దాచుకొని ఆల్రెడీ తమ హృదయంలో ఉద్దేశించిన దాన్ని బయలుపరచక నిజమును పలక పరిశుద్ధుడైన పేతురు గారి ఎదుట అపోస్తుల ఎదుట అబద్ధమాడినందుకు అక్కడికక్కడే వారు ప్రాణం విడిచిరి అని వాక్యంలో రాయబడినది. అనగా మన భౌతిక సంబంధమైన జీవితాన్ని కూడా మరణాన్ని చేకూర్చేదే అబద్ధం. కాబట్టి అటు దానిని మనం విడిచిపెట్టాలి. ప్రకటన గ్రంథంలో చూస్తే ఐదో విషయాన్ని, ఎవరైతే అబద్ధమును ప్రేమించి జరిగిస్తారో వారు దేవుని యొక్క రాజ్యానికి వెలుపల ఉంటారని, అంత మాత్రమే కాక వారు అగ్నిగుండం పాలవుతారని కూడా వ్రాయబడి ఉన్నది. కాబట్టి దేవుని ప్రియులారా, ఎంత నష్టాన్ని కలిగిస్తున్న ఈ అబద్ధమును మనం విడిచిపెట్టి తప్పక నిజమనే పలుకుతూ సత్యమనే పలుకుతూ అబద్ధమును ప్రేమించి జరిగించుకోకుండా ఒకవేళ అది ఉంటే ఇప్పుడే మనం ప్రార్థించి ఆ అబద్ధం వలన కలుగుతున్న నష్టాన్ని మనం తొలగించుకొని సత్యము పలుకున్నట్లుగా మన నోటిని ప్రభు సన్నిధిలో ఆయనకు అప్పగించుకుందుముగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడైన యేసయ్య, నీకు స్తోత్రం. ఈ దినమున మీరు మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రాలు. ఈ మాటలు వినిన ప్రతి వారిని దీవించి ఆశీర్వదించి మేము నిజము పలుకున్నట్లుగా మీరు మాకు కృప దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.